జై భీమ్ మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతున్న వేళ మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈరోజు బహుజన్ రాజ్యాధికార పార్టీ నుంచి అభ్యర్థులను ప్రకటించలేదు కనుక మీ మీ వార్డుల నుంచి ఎవరైతే ఏ పార్టీ అభ్యర్థి అయినా పర్వాలేదు, పని చేయగలిగి సామర్థ్యం ఉంది, మాట్లాడగలడు, ఒక సమస్యను సాల్వ్ చేయగలడు, పోలీస్ స్టేషన్లు కానీ, ఎంఆర్ఓ ఆఫీసులు కానీ, గ్రామాలల్లో లైటింగ్ వ్యవస్థ కానీ, వాటర్ వ్యవస్థ కానీ, కాలువల వ్యవస్థ కానీ, ఇలాంటివి పనులు హుషారుగా చేయగలుగుతారు, తేగలుగుతారు. ఇట్లాంటి వ్యక్తులను మీకు మనకు ప్రజలకు అనుకూలమైన వ్యక్తులను మీరు ఎంచుకొని అది మీ మీ చాయిస్గా మీరు తీసుకొని మీరు వారికి మద్దతు ఇచ్చి వారి గెలుపు కోసమై కృషి చేయాల్సిందిగా కృషి చేయండి. అది మీ చాయిస్గా రాష్ట్ర కమిటీగా నిర్ణయించడం అనేది జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తులకు, మేధావులకు అందరికీ తెలియనిది మనం ఒక మంచి వేదిక, బహుజన్ రాజ్యాధికార పార్టీ అనేది ఒక మంచి వేదిక, మీ అందరికీ ఆహ్వానం పలుకుతుంది. మీరు మనమందరం కలిసి ఈక్వాలిటీని మెయింటైన్ చేసుకుంటూ మనమందరం కలిసికట్టుగా బహుజన రాజ్యాన్ని సాధించవలసిన అవసరత ఉన్నదని తెలియజేస్తూ దానికోసం మనం అందరం కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.